Good morning friends, very very good morning. Godavarikhani ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ విషయంలో ఏం జరుగుతుంది హాస్పిటల్లో మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. అక్కడ గవ మన ప్రభుత్వ జనరల్ హాస్పిటల్కు మెడికల్ కాలేజ్ ఉన్నది, పెద్ద పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ వస్తున్నాయి. కానీ సౌకర్యాలు మాత్రం, రోగులకు సౌకర్యాలు మాత్రం నిల్. ముఖ్యంగా ఉదాహరణకు ఈఎన్టీ హాస్పిటల్, ఈఎన్టీ డాక్టర్లు ముగ్గురు ఉన్నారు. ఈఎన్టీ అంటే గొంతు, ముక్కు, చెవి. ఐస్కు సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అక్కడ ఆ చెకింగ్ చేద్దామంటే దానికి సంబంధించిన పరికరాలు లేవు. పెద్ద పెద్ద డాక్టర్లు ఉన్నారు మిత్రులారా గవర్నమెంట్లో. ఆ గవర్నమెంట్కి హాస్పిటల్కి వచ్చేదంతా బీద వాళ్ళే. మరి అవుట్పుట్ అంత వస్తున్నదా? సౌకర్యాలు, మంచినీళ్ళు లేవు, జనరేటర్ లేదు డయాలసిస్ పేషెంట్లకు. ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వాంది. అంటే అభివృద్ధి కమిటీ ఉండాలి. ఆ అభివృద్ధి కమిటీ ఉంటే నెలకొకసారి రివ్యూ చేసి ఏమేమి సౌకర్యాలు ఉంటున్నాయి, ఎట్లా లేదు, ఏంది అనేది తెలుస్తుంది మిత్రులారా. దయచేసి గోదావరిఖని ప్రభుత్వ జనరల్ హాస్పిటల్కి వచ్చేది పేద ప్రజలు, దాని మీద పాలకులు దృష్టి పెట్టాలని మా జనహిత తరపున మేము కోరుకుంటున్నాం. Thank you, thank you మిత్రులారా.